హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఇవాళ రీడింగ్ ఏంటంటే, ఈరోజు పౌర్ణమి రోజు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, అలాగే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దాము. ఈరోజు ఫుల్ మూన్ డే కాబట్టి ఈ ఎనర్జీ లెవెల్స్ అనేది డౌన్ అవుతాయి చాలా మందికి. అంటే రిలేషన్షిప్ లో బాధపడుతున్న వాళ్ళకి ఆ సేమ్ ఇంకా ఇంకా ఆ బాధలేక అనేది కృంగిపోవడం అనేది అయితే అవుతుంది. అలాగే ఎవరికైనా హెల్త్ బాగాలేకపోతే ఆ హెల్త్ ఇంకా కొంచెము ఆ ఇబ్బంది పెడుతున్నట్లుగా అలా అయితే ఉంటుందన్నమాట. ఎనర్జీ లెవెల్స్ అనేది ఆ ఫుల్ మూన్ డే రోజు అలా ఉంటుంది. అలా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే, మనము మంచిగా స్నానం చేసి దీపారాధన చేసుకొని ఒక నమస్కారం పెట్టుకున్నామంటే బాగుంటుంది. లేదు ఈవినింగ్ చంద్రునికి నమస్కారం చేసుకున్నా కానీ మన ఎనర్జీ లెవెల్స్ అనేది పెరుగుతాయన్నమాట. తప్పకుండా అవకాశం ఉన్న వాళ్ళు మీరు ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే ఒక పూజ చేసుకోవడం కానీ, ఆ పూజలో చేసుకున్న తర్వాత ఆ ప్రాబ్లంలో వచ్చి మీరు కొంచెం బయటపడతారన్నమాట. లేదంటే ఎనర్జీ లెవెల్స్ బాగలేదు బాగలేదు అనుకుంటూనే ఉంటారు. లేదా ఒక బాధలో అంటే రిలేషన్షిప్ లో బాధపడుతున్న వాళ్ళకు కూడా ఆ బాధ అనేది ఆ ఈ రోజున ఎక్కువ అవుతుంది. ఇక ఎవరికైనా అవకాశం ఉన్న వాళ్ళు నైట్ టైము ఆ ఫుల్ మూన్ డేకి అంటే నైట్ మీరు ఎలా చెప్పుకోవాలంటే, మీ మీలో ఉన్న ఏదైనా ఆ బాధ కావచ్చు, ఆ బాధని నేను let's go చేస్తున్నాను, thank you universe, thank you, thank you అని చంద్రుడు కూడా ఒక నమస్కారం చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల ఆ మీకున్న బాధ అనేది నయమవుతుంది. ఇలా అయితే చేసుకోండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఈరోజు ఫుల్ మూన్ డే రోజు ఎలా ఉంది, ఈ పౌర్ణమికి వాళ్ళ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది వీళ్ళ గురించి చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఈ పౌర్ణమి రోజున ఎలా ఫీల్ అవుతున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, ప్లీజ్ తెలియచేయండి. చాలా పాజిటివ్ గా వస్తున్నాయి కార్డ్స్ అయితే. మీ గురించి ఆలోచిస్తున్నారు బాగా.
కనిపిస్తుంది. చూడండి, ఏస్ ఆఫ్ వాండ్స్, మీకు ఒక న్యూ ఆపర్చునిటీ, న్యూ బిగినింగ్స్, కొత్తగా నిర్ణయాలు తీసుకోవడము, కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయడము అయితే ఉన్నాయన్నమాట. కొంతమంది రిలేషన్షిప్ లో కొత్త నిర్ణయాలు తీసుకోవడం, కొత్త ఏదైనా ఆలోచన చేయడం, కొత్తగా మీ ముందుకు రావడం అనేది అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే చైల్డిష్ గా బిహేవ్ చేశారు అనే ఫీలింగ్ అయితే వాళ్ళకుంది. చాలా పెయిన్ అయితే పడుతున్నారు వాళ్ళు. మీకు ఎలాంటి సమాధానం చెప్పకుండా ఒక బౌండరీ అయితే వేసుకొని ఆ చాలా బాధపడ్డారు. కానీ మీకు చెప్పలేకపోయారు. వాళ్ళ వాళ్ళకు వాళ్ళే ఆ అంటే బాధపడ్డారన్నమాట. వాళ్ళు ఒక ఫూల్ లాగా ప్రవర్తించాను మీతో అనేది అయితే వాళ్ళకు ఉంది. మిమ్మల్ని ఏడిపించాను అనే ఫీలింగ్ అయితే వాళ్ళకి, ఆ బాధ అయితే అదైతే ఉందన్నమాట. బాధపడుతున్నారు, లాంగ్ డిస్టెన్స్ లో ఉన్నారు. మీరంటే చాలా ఇష్టము, చాలా ప్రేమ, సోల్మేట్ కనెక్షన్ మీ ఇద్దరిది. డివైన్ అనుగ్రహం అనేది ఉంది మీ ఇద్దరికి. అలాగే ఒక కొత్తగా మీ ముందుకు రావాలి అనేది అయితే ఆలోచిస్తున్నారు. ఫ్యాషనేటివ్ గా రావాలి, మీకు వెంటనే చెప్పాలి అనే ఫీలింగ్ అయితే వాళ్ళకుంది. రాశులు చెప్తాను. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి అయితే ఉన్నారు. ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళైతే ఉన్నారు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి ఉన్నారు. వీళ్ళైతే చాలా తక్కువ కనిపిస్తున్నారు. వీళ్ళు కూడా వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అలా ఉన్నారు. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు వీళ్ళైతే థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నారు. మిథునం, తుల, కుంభరాశి ఉన్నారు. వీళ్ళు కూడా ఈక్వల్ గా ఉన్నారన్నమాట. మీకు కనిపిస్తుందా? ఒక్క నిమిషం.
Me person date of birth number sixteen, number three, number seven, number four, number one, number seven, number twenty one, nine number, seven number, six number, six number, seven numbers అయితే ఎక్కువ ఉన్నారు. Ten number, thirteen number, ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి. మీ person name first letter T letter, K letter, C letter, F E letter, P letter, M letter, W letter, Y letter, F letter, C letter, L letter, S letter, D letter, ఈ లెటర్స్ అయితే ఉన్నారు. మీ రిలేషన్ లో పాస్ట్ లో ఏదైతే గొడవలయ్యి మీ ఇద్దరి మధ్య ఒక దెబ్బ అయితే పడిందో, రిలేషన్ లో ఒక ప్రాబ్లం వచ్చి ఆ రిలేషన్ లో ఏదైతే దెబ్బ పడింది, ఆడికి ఇద్దరికి మాటలు లేకుండా అయింది. వా ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఫీల్ అవుతున్నారంటే మళ్ళా మీ పర్సన్ మీ ముందుకు రావాలి అనుకుంటున్నారు, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. పాస్ట్ లో ఏదైతే మీతో మాటి మాటికి గొడవలు వేసుకోవడము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, మిమ్మల్ని ఏడిపించడము, మీరు మంచిగా మాట్లాడుతూ ఉన్నా కానీ ఆ మిమ్మల్ని ఎక్కువ టార్చర్ పెట్టడము, కోపం ఎక్కువ మీ పర్సన్ కి, ఆ కోపంతో మిమ్మల్ని ఏదో మాట్లాడడము, ఆ కోపం అంతా కూడా ఎందుకు అని అంటే తనకి ఏదో ప్రాబ్లమ్స్, అది ఒక బిజినెస్ లోనా లేకపోతే ఫ్యామిలీలోనా ఏదైనా అవ్వచ్చు, లేదా మీ ఇద్దరి మధ్య ఏదైనా మూడో వ్యక్తి గురించి గొడవల ఏదైనా అవ్వచ్చు. దానివల్ల మీకు ఒక ప్రాబ్లం అనేది వచ్చి మీరు విడిపోవడం అయితే జరిగింది. మీదేమో ట్రూ అన్నమాట, వాళ్ళది కూడా ట్రూ అనే చెప్పచ్చు. కాకపోతే కోపం ఎక్కువ, ఆ కోపంతోనే మీరు దూరం అవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు కమ్యూనికేషన్ కావాలి, ఏదైతే ఎండ్ అయిపోయిన రిలేషన్ మళ్ళా రీగ్రోత్ అవ్వాలి, ఆ మళ్ళా మీ మీద ప్రేమ అయితే పొంగిపోతూ ఉంది, ఈ ప్రేమలో ఒక సక్సెస్ సాధించాలి, విజయం సాధించాలి అనేది అయితే ఉంది. పాస్ట్ లో మిమ్మల్ని ఏడిపించారు బాగా, ఆ మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వకుండా తన స్వార్థం తను చూసుకోవడము, ఆ నాకేంటి, నాకేం లాభము, నేను టైం ఇచ్చినంత మాత్రాన నాకేం లాభము అంటూ తన మనసులో అనుకోవడము, మీరు టైం కావాలని అడగడము, మీతో మాట్లాడాలి అని మీరు కోరుకోవడము, మీకు ఆ టైం కూడా ఇవ్వకుండా వాళ్ళు ఆ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అయితే చేశారు. ప్రజెంట్ ఎలా అంటే పాస్ట్ లో ఏదైతే ఆ ఇబ్బంది అయితే పెట్టారో వాళ్ళకు వాళ్ళు ఒక ఆఫర్ తో మీ ముందుకు రావాలి అనుకుంటున్నారు, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. వాళ్ళ మనసుకు బాధ కలుగుతా ఉంది. ప్రజెంట్ తనకు తాను ఒక శిక్ష అనేది వేసుకున్నారన్నమాట. తనకు చుట్టూ ఉన్న పరిస్థితులు కావచ్చు, ఏదైనా అవ్వచ్చు, మీ పర్సన్ కి తన ఆలోచనలతో తనను తాను ప్రొటెక్ట్ అయితే చేసుకున్నారు, తనను తాను డిఫెన్స్ చేసుకున్నారన్నమాట. ఎలాంటి నిర్ణయము ఇవ్వలేకుండా, మీకు ఫోన్ ఆర్ మెసేజ్ లేకుండా నెంబర్ బ్లాక్ చేయడము, మాట్లాడకుండా ఉండడము, కొద్ది రోజులు మాట్లాడడము, కొద్ది రోజులు మాట్లాడకుండా ఉండడము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము అయితే చేశారు. ప్రజెంట్ ఎలా అంటే ప్రజెంట్ మీరు కావాలని అయితే కోరుకుంటున్నారు. ఈ పౌర్ణమి రోజు ఎనర్జీస్ ఎలా ఉన్నాయని అంటే మీరు కావాలి, ఈ రిలేషన్ వల్ల ఇందులో గ్రోత్ ఉంటుందా, సక్సెస్ ఉంటుందా అని అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. పాస్ట్ లో వాళ్ళు చేసిన తప్పు వాళ్ళకై వాళ్ళకే ఒక మనసుకు గాయం చేసుకున్నారు. వాళ్ళు గాయం చేసుకున్నది కాకుండా మిమ్మల్ని కూడా గాయపరిచారు. లేనిపోని వాళ్ళు వాళ్ళే శిక్షించుకోవడం అన్నమాట, వాళ్ళ మనసుకు వాళ్ళే గాయపరచుకోవడము, మీకు టైం ఇవ్వకుండా, అదేదైనా కావచ్చు, వర్క్ వల్ల, లేకపోతే తన చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల, ఒక ఫ్యామిలీ వల్ల, ఏదైనా కావచ్చు, మిమ్మల్ని దూరం చేసుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ మీరు కావాలనిపిస్తుంది వాళ్ళకి. మళ్ళా ఈ రిలేషన్ లో గ్రోత్ ఉంటుందా, మేము కలుస్తామా, మేము కలిసి మళ్ళా హ్యాపీగా ఉంటామా అనేది అయితే ఉంది వాళ్ళకి. ఆ వాళ్ళ ఎఫర్ట్స్ అయితే చాలా పెడుతున్నారు ఇప్పుడు ప్రెసెంట్ అయితే. కోరుకుంటున్నారు ఎలాగైనా నేను దక్కించుకోగలను మళ్ళా అనేది అయితే వాళ్ళకు ఉంది. పాస్ట్ లో ఒక ఎంపరర్ లాగా మనసులో ఉన్న ఫీలింగ్స్ అయితే బయట పెట్టకుండా అయితే చేశారు.
వాళ్ళ మనసులో ప్రేమ ఉంటుంది, కానీ కావాలని మీతో డిస్టెన్స్ మెయింటైన్ చేశారన్నమాట. మీరు మాట్లాడాలి అనుకుంటున్నా అనుకునే వాళ్ళు, కానీ ఆ మాట్లాడకుండా కూడా మీకు ఆ టైం అనేది ఇవ్వకుండా కూడా వాళ్ళు మిమ్మల్ని దూరం చేసుకోవడం అయితే జరిగింది. కావాలని డిస్టెన్స్ మెయింటైన్ చేశారు. నాకు కుదరలేదు అని ఉండొచ్చు, లేదా ఇంకా వేరే వ్యక్తు వేరే వ్యక్తులకు అడిక్ట్ అయ్యి ఆ దాని వల్ల కూడా మిమ్మల్ని దూరం చేసుకోని ఉండొచ్చు, లేదా తన తన వాళ్ళు తన వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి భయపడి ఉండొచ్చు, లేదా ఒక జాబ్ లో నలుగురు నన్ను జడ్జి చేస్తారేమో అనే ఒక ఫీలింగ్ ఉండిండొచ్చు, ఏదైనా ఉండిండొచ్చు. ఈ వ్యక్తులు మిమ్మల్ని ఆ విధంగా అయితే దూరం చేసుకోవడం జరిగింది. ప్రజెంట్ ఆ దూరం చేసుకున్న దాని గురించి బాధపడుతున్నారు, ఇలా చేశాను కదా అనే ఫీలింగ్ వాళ్ళకు ఉంది. మీకు రావాలి, ఒక ఆఫర్ తో మీ ముందుకు రావాలి అనేది అయితే ఉంది వాళ్ళకి. చాలా ప్రేమ అయితే ఉంది. మిమ్మల్ని తలుచుకున్నప్పుడు వాళ్ళకి కడుపులో ఒక అలాంటి ఎమోషన్ అనేది, ఆ ఆ ఫీలింగ్ అనేది ఉంటుందన్నమాట. పాస్ట్ లో మీ బాండింగ్ ఎలా ఉందో అలా అవన్నీ తలుచుకుంటూ ఆ ప్రేమ అనేది మళ్ళా చిగురిస్తుందా అనేది అయితే ఉంది వాళ్ళకి. ఎమోషనల్ గా ఫీల్ అవుతున్నారు. మళ్ళా కలుస్తామా లేదా అనేది అయితే ఉంది, కలవాలి అనే ఫీలింగ్ అయితే ఉంది. పాస్ట్ లో మిమ్మల్ని తనను తాను ప్రొటెక్ట్ చేసుకున్నారు, తనను తాను డిఫెన్స్ చేసుకున్నారు, అదైతే ఆ బాధ అయితే ఉంది. ప్రజెంట్ వాళ్ళకి రావాలి, ఏదైతే మీ రిలేషన్ ఎండ్ అయిందో ఆ రిలేషన్ మళ్ళా రీగ్రోత్ అవ్వాలి, కలవాలి, మీ ముందుకు రావాలి, మళ్ళా కూడా మీ ముందుకు వచ్చి ఒకసారి చెప్పడము ఏదైనా చేయొచ్చు. రిలేషన్ కోసము గ్రోత్ కోసం చూస్తున్నారు, వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. ప్రేమున్నా బయట చెప్పలేకపోయాను అనే ఫీలింగ్ ఉండొచ్చు, కానీ వాళ్ళ ఎదురు చూపులు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. మీ ముందుకు మళ్ళా ఒక ఫ్యాషనేటివ్ గా అయితే తిరిగి వస్తారు. మ్యానిపులేషన్ చేస్తున్నారు, మీరే కావాలని ఎదురు చూస్తున్నారు. ఇలా అయితే ఉన్నాయి ఫీలింగ్స్ అయితే. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దాము. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాము. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈ రోజు, ఈ పౌర్ణమి రోజు వాళ్ళ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ గురించి ఎలా వీళ్ళు ఫీల్ అవుతున్నారు, ఎలా ఉంది వీళ్ళ మనసులో ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఈ ఫుల్ మూన్ డే రోజు వీళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వీళ్ళ మనసులో వాళ్ళ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ప్లీజ్ తెలియచేయండి.
మీ మనసుకు గాయం ఉంది, వాళ్ళ మనసుకు గాయం అనేది సేమ్ ఇద్దరికి ఒకేలాగుందన్నమాట ఫీలింగ్స్. మీరు కూడా కొంతమంది మీ చుట్టూ ఉన్న వాళ్ళ గురించే మీరు కొంచెం మీ పర్సన్ ని దూరం చేసుకోవడం అయితే జరిగింది. మీరు వాళ్ళుంటే చాలు లైఫ్ లో అయితే అనుకున్నారన్నమాట. మీరు వాళ్ళుంటే చాలు హ్యాపీగా ఉంటుంది మా లైఫ్ అని అయితే మీరు అనుకున్నారు. మీరు వాళ్ళకి ఒక భార్య లాంటి స్థానము, ఒక రాణిలాగా అనేది మీరు చూసుకున్నారు. వాళ్ళని రాణి ఆర్ రాజులాగా అనేది చూసుకున్నారు. కింగ్ are queen లాగా అయితే చూసుకున్నారు. వాళ్ళు కోరింది వాళ్ళకి చేయడము, వాళ్ళు ఏది కావాలంటే అది వాళ్ళకి అందజేయడము, వాళ్ళు బయట ఎక్కడ వెళ్ళాలి అని అనుకుంటే అప్పుడు అక్కడికి తీసుకెళ్లడము, ఏదైనా ఒక ఎంజాయ్మెంట్ చేయడము. ఎందుకంటే మీకు మీ పర్సన్ అంటే అంత ఇష్టం అన్నమాట. ఒకవేళ వాళ్ళు కోపపడినా కానీ మీరు వాళ్ళని శాంతపరచడము అయితే చేసేవాళ్ళు. మీరు ఇప్పుడు ఎదురు చూస్తున్నారు, కానీ ఎదురు చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, వర్క్ బిజీలో ఉంటూ కూడా ఆ ఆ బాధను అనేది మర్చిపోవడానికి ట్రై చేస్తున్నారు, కానీ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. కానీ మీ మనసులో మళ్ళా రీయూనియన్ ఎప్పుడు జరుగుతుంది, మేము మళ్ళా కలుస్తామా అనే ఫీలింగ్ అయితే మీకు ఉంది. పాస్ట్ లో మీ ఇద్దరి మధ్య జరిగిన ప్రాబ్లమ్స్, ఆ ప్రాబ్లమ్స్ తలుచుకొని బాధపడతారు. ఆ చూద్దాము, వెయిట్ చేద్దాము, ఆ ఇంకా కొంతకాలము అనేది అయితే మీ మనసులో ఉంది. బాధపడుతున్నారు, ఇంకా నిలబెట్టుకుందాము రిలేషన్ అనేది అయితే మీకుంది. చూద్దాం, వెయిట్ చేద్దాం అనే ఫీలింగ్ అయితే ఉంది. ఎందుకంటే మీ పర్సన్ అంటే మీకు అంత ఇష్టం అన్నమాట. రాశి చెప్తాను. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి అయితే ఉన్నారు. వీళ్ళు చాలా తక్కువ కనిపిస్తున్నారు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి కూడా ఉన్నారు. వీళ్ళు కూడా తక్కువే కనిపిస్తున్నారు అన్నమాట. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి అయితే వీళ్ళు కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నారు. మిథునం, తుల, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు.
వీళ్ళు కూడా సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉన్నారు మీలో. ఇక మీ date of birth number ten, number three, number four, number nine, number fifteen, number ten, number nine, number eight, number fourteen, number sixteen. ఈ ఈ నెంబర్స్ అయితే ఉన్నాయి. ఇక మీ names first letter W letter, F letter, K letter, D letter, H letter, P letter, S letter, E letter, C letter, T letter, P letter. ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక మీరు కూడా మీ పర్సన్ కోసము వెయిట్ చేయాలా లేదా మూవ్ ఆన్ అవ్వాలా, ఎంతకాలము నేను వెయిట్ చేయాలి, నేను ఈ ఎదురు చూపులైతే భరించలేకున్నాను, నా వల్ల కావట్లేదు, నేను ఈ బాధ ఈ పెయిన్ నేను భరించలేకున్నా ఉన్నాను, నాకు అర్థం కావట్లేదు, ఇది వెయిట్ చేయాలనా లేదా మూవ్ ఆన్ అవ్వాలనా లేదా కాలమే ఒక పరిష్కారం అనేది తెలుపుతుందా, మా రిలేషన్ లో మేము మళ్ళా హ్యాపీగా ఉంటామా, మేము హ్యాపీగా ఉండాలని ఉంది మీకు. కొంతమంది ఎవరైతే మీ పర్సన్ థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నారో అది చూసి ఇంకా మీరు వీళ్ళు ఈ జన్మకి మారరు అనే ఫీలింగ్ తో మీరు ఇంకా వద్దు, ఈ రిలేషన్ నాకు వద్దు, మూవ్ ఆన్ అవ్వాలి అనేది అయితే ఉంది. అలా ఫీల్ అవుతున్నారు, అలా ఫీల్ అవుతున్నారు. కొంతమంది ఎలా ఆలోచిస్తున్నారంటే మా టైం మారుతుందా, మేము మళ్ళా హ్యాపీగా ఉంటామా, లాంగ్ లైఫ్ రిలేషన్ కావాలి అనేది అయితే కోరిక ఉంది. పాస్ట్ లో మీ పర్సన్ మీకు లాంగ్ లైఫ్ రిలేషన్ కావాలని అయితే చెప్పిండొచ్చు.
అలా చెప్పారు, కానీ బాధ పెట్టారు మిమ్మల్ని. ఆ బాధ అయితే మీ మీకు మనసు నిండా అయితే ఉంది. మీరు సమాధానం మీకు సమాధానం చెప్పకుండా మీ పర్సన్ మీకు ఒక ప్రాబ్లమ్స్ అనేది రావడంతో సమాధానం చెప్పకుండా మీ నుంచి దూరం అయితే అయ్యారు. అది ఎందుకు అయ్యారు అంటే ఒక చెప్పుడు మాటలు విన్నారు, వేరే వాళ్ళకి అడిక్ట్ అయ్యారు. అలా అడిక్ట్ అయ్యి మిమ్మల్ని దూరం అయితే చేసుకున్నారు, మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేశారు. మీరు బాధపడుతున్నారు, నేను ఎన్ని రోజులు ఈ దారి అనేది నేను వెతుక్కోవాలి, నాకు ఈ పెయిన్ నేను భరించలేకుండా ఉన్నాను. మీ పర్సన్ మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టము. మీరు ఎదురు చూస్తున్నారు, మనం మాట్లాడుతున్నా వాళ్ళు పట్టించుకోవట్లేదే, మాట్లాడట్లేదే, వెళ్ళిపోతున్నారు అనే ఫీలింగ్ అయితే మీకుంది. వస్తారా తిరిగి మళ్ళా అనే ఫీలింగ్ అయితే ఉంది, కావాలనైతే ఉంది, ఎదురు చూస్తున్నారు, ఏ దారి దొరకట్లేదు అని బాధపడుతున్నారు. ఎంత ఇష్టమున్నా నేనేం చేయలేకపోతున్నాను, నా మనసుకు చాలా గాయం గాయమైతే అయింది, బాధపడుతున్నాను అనే ఫీలింగ్ మీలో ఉందన్నమాట. మేము మళ్ళా కలుస్తామా, మేము హ్యాపీగా ఉంటామా అనేది అయితే మీకుంది. మీరు కొంతమంది అయితే మీరు తప్పకుండా మీరు కలుస్తారు, రీయూనియన్ అన్నమాట. ఇది హ్యాపీగా ఉంటారు. ఇన్ని రోజులు పడ్డ కష్టానికి మీకు ఒక సక్సెస్ వస్తుంది. ఈ రోజు ఎనర్జీస్ అయితే అలా ఉన్నాయన్నమాట. వీళ్ళు చర్చలు జరుపుతున్నారు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఒక గురువుల దగ్గర కావచ్చు, ఎవరి దగ్గరైనా ఒక నిర్ణయానికి వస్తున్నారన్నమాట. ఒక పెద్దల సలహాలు అయితే పాటిస్తున్నారు. వాళ్ళకి రావాలని అయితే ఉంది, హ్యాపీగా ఉండాలని అయితే ఉంది. ఎదురు చూపులు చాలా ఎదురు చూస్తున్నారన్నమాట. మీరు ఎదురు చూస్తున్నారు, వాళ్ళకి వాళ్ళు ఎదురు చూస్తున్నారు, మీరు ఎదురు చూస్తున్నారు. మీరు కూడా మ్యూచువల్ గా ఎవరినైనా తెలుసుకుంటున్నారు, ఎలా కలవాలి అనే ఫీలింగ్ మీకు ఉంది, కలుస్తామా లేదా అనే ఫీలింగ్ ఉంది. మీరు కూడా ఒక సక్సెస్ కోసం అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. మీరు ఒంటరిగా ఈ లోన్లీనెస్ అనేది మీరు భరించలేకపోతున్నారు. మీ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయండి. కానీ మీకు మీరు అనుకున్నది సాధించుకోగలరు. మీరు ఎవరి ద్వారా అయినా, మూడో వ్యక్తుల ద్వారా అయినా, ఎవరి సలహానైనా పాటించి ఈ రిలేషన్ లో ఒక సక్సెస్ తీసుకురావాలి అనుకుంటే మీరు తీసుకు తీసుకురాగలరు. ఎందుకంటే మీకు ఆ స్ట్రెంగ్త్ అనేది ఉంది, మీరు అనుకున్నది దక్కించుకోగలరు. ఇలా ఉందండి ఎనర్జీస్ అయితే. ఇవాళ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి. మీ ఎనర్జీస్ మీ మీ మనసులో వాళ్ళ గురించి, వాళ్ళ మనసులో మీ గురించి అయితే ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి.
ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ ఎంతవరకు రిజనేట్ అయింది తప్పకుండా నా కామెంట్స్ అనేది తెలియచేయండి. అలాగే ఆ మీకు నేను గైడెన్స్ అయితే తీస్తాను, ఎప్పుడు రీయూనియన్ ఉంటుంది అనేది గైడెన్స్ తీస్తాను. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ కి వీళ్ళకి రీయూనియన్ ఎప్పుడు ఉంటుంది? చెప్పేది నేనైనా చెప్పించేది మీరే. మీరే ఒక గైడెన్స్ ఇవ్వండి. చూస్తున్న మా వ్యూవర్స్ కి వీళ్ళ ఎదురు చూపులకి మీరు ఒక గైడెన్స్ అనేది ఇవ్వండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ కి ఒక గైడెన్స్ అనేది ఇవ్వండి. వాళ్ళ పర్సన్ కి వీళ్ళకి ఎప్పుడు రీయూనియన్ ఉంది? కొంతమందికి టెన్ వీక్స్ పట్టచ్చు, టెన్ మంత్స్ పట్టచ్చు. వాళ్ళకి ఆ పెయిన్ అనేది చాలా ఉంది. మిమ్మల్ని దూరం చేసుకున్న పెయిన్ అయితే ఉంది. మీరంటే ఇష్టం ఉంది. ఆ ఇష్టంని వాళ్ళు చంపుకోలేక కలవాలనే ఫీలింగ్ అయితే వాళ్ళకుంది. అందుకని పాజిటివ్ గా ఉంది. వాళ్ళు ప్రజెంట్ బాధపడుతున్నారన్నమాట. మిమ్మల్ని మోసం చేశాను అనే ఫీలింగ్ వాళ్ళకు ఉండొచ్చు, లేదా నేను ఇంకొక చోట మోసపోయాను అనే ఫీలింగ్ అయితే వాళ్ళకుంది. ఎలా అయితే ఫీలింగ్ ఉందో వాళ్ళకి మనసంతా అలజడిగా ఉంది, మీరంటే ఇష్టము, ఇలా అయితే ఉన్నాయి. నైన్ వీక్స్, కొంతమందికి నైన్ డేస్ కూడా పట్టొచ్చు. Nine weeks, nine days, nine months, ten days, ten weeks, ten months ఇలా అయితే ఉంది. కొంతమందికి నైన్ అవర్స్ కూడా పట్టొచ్చు. ఇదే అండి వాళ్ళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ ఎంతవరకు రిజనేట్ అయింది తప్పకుండా మీ కామెంట్ అనేది నాకు తెలియచేయండి. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఓకే అండి, బాయ్. మరో రీడింగ్ తో మీ ముందు ఉంటాను.